Hi friends, welcome back to Bhavitha Bata channel.
దీపావళి షాపింగ్ చేసినాం. షాపింగ్ వచ్చేసి ఇగో డ్రెస్, మా ఆవిడ డ్రెస్ అల్ అన్లిమిటెడ్లో తెచ్చినాము డ్రెస్ ఇది. అంటే ఇక ఇది రేపు ఫెస్టివల్ కన్నా ఏం కాదు, మామూలుగా డైలీ వేర్ నార్మల్గా తెచ్చుకుంది.
నార్మల్గా
ఫెస్టివల్ వేరే ఉంది, చూపిస్తా. నేను చూసాను డ్రెస్సులు.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ కలర్ ఎలా ఉందంటే కామెంట్ చేయండి చేయండి అట్లనే. ఓకే, ఇది వావ్,
ఇది ఫెస్టివల్ డ్రెస్
ఇది ఇది ఫెస్టివల్ డ్రెస్.
అని
శారీ ఏం లేదు ఈసారి, డ్రెస్సే.
అని నేను అనుకుంటున్నాను.
టైం లేదు అందుకనే డ్రెస్సేగా డ్రెస్. ఓకే, ఇంకా చూపి ఇంకేమేమి తెచ్చినావు. ఓకే, ఇది వచ్చేసి అన్నిగానికి. అన్నిగానికి అంటే ఇక మార్నింగ్ పూట వేయడానికి, నైట్ పూట మళ్ళీ వేరే.
అయ్యే రెండు ఉన్నాయి.
రెండు అదే ఇది
ఇది ఉండని ఎప్పుడన్నా వేస్తా అట్లా ఉండని అని తీసుకున్నా. నాకు నచ్చింది ఇది చాలా.
ఆహా, ఓకే ఓకే, నచ్చిందని తీసుకుంది. ఓకే, ఇది తీసుకున్నది బాగుంది.
బాగుందా? ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎంత పడింది ఇది?
ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా.
ఫైవ్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ ఫిఫ్టీ. ఓకే, ఇంకా ఇంకేమేమి ఉన్నాయి? ఓ షటర్ తెచ్చినాం, చలి స్టార్ట్ అయింది కదా, ఇక షటర్ తెచ్చినాం.
ఇది ఎవరిది?
ఇది ఎవరిదో చెప్పండి. షటరు హనీ గాంధీ.
హనీ
ఓకే, ఇది హనీ గాంధీ,
హనీ నీదే.
హనీకి ఇది వేసుకొని చూడు.
డాడీ ఈ ఫోన్ తీసుకొచ్చా. అవసరం లేదు నా.
నీది షటర్ ఉందా? చూపిస్తుందా షటర్ నీకు? ఇటు వచ్చేసి తేజు షటర్, తేజు కూడా తెచ్చినాం.
ఇది గ్రీన్ కలర్ బాగుంది, ఇది చాలా నచ్చింది.
గ్రీన్ కలర్ తెచ్చినాం మానికి కూడా.
ఇది బాగుంది.
అది బాగుంది, ఇట్లా వచ్చింది, బాగా వచ్చింది.
నచ్చలే, నచ్చలే.
ఇది వచ్చేసి తక్కువనే పడింది వీళ్ళిద్దరికి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. అన్ని కానీ కూడా ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా, అది కూడా ఫైవ్ హండ్రెడే. ఇంకో స్వెటర్ చలి కోసం అని తెచ్చినాం, వేసుకుంటుంది అన్నిగాడు అప్పుడే. ఓకే, బాగున్నది, పెద్దగా అయింది కదా.
అమ్మో, ఎంత పెద్దగా
ఉండని పెద్దగానే ఉండాలని.
మనం పెద్దగానే ఉండాలి. అవును, పెద్దగానే ఉండాలి.
తేజ
నేను వేసుకుంటా.
తేజ్ బయటికి వెళ్ళి హుడియా?
ఇది హుడీ అమ్మో.
ఓకే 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 ఓకే, ఇట్లా డ్రెస్ లెక్క వేసుకోవచ్చు, షర్టర్ లెక్క వేసుకోవచ్చు.
అంటే టూ ఇన్ లెక్క యూజ్ చేయొచ్చు. స్వెటర్
ఓకే, ఇంకా ఓకే, ఎంత పడింది?
ఫ్రెండ్స్, ఇగో వెనకాల ఉంది డాడీ.
ఇది ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ పడింది ఇది, తక్కువ. ఓకే, ఇది ఇది వచ్చేసి డ్రెస్ మామూలు మా ఆవిడకి తీసుకున్నాం, రెగ్యులర్ రెగ్యులర్ వే తీసుకున్నాం.
రెగ్యులర్ టాప్స్ ఉన్నాయే ఉన్నాయి ఉన్నాయే ఉన్నాయని.
మళ్ళీ వేరే టాప్ తీసుకున్నాం మళ్ళీ. అంటే కొంచెం అమౌంట్ తక్కువ పడింది గిఫ్ట్ కూపన్కి, మళ్ళీ తీసుకుందాం అనమాట ఈ డ్రెస్ వచ్చేసి.
ఏ పాకెట్స్ వచ్చినాయి.
మళ్ళీ పాకెట్స్ వచ్చినాయా? ఓ ఇంకేంటి, పాకెట్స్ కూడా పెట్టుకోవచ్చు మనీ ఇట్లా నువ్వు.
మనీ దాపెట్టు.
ఇంకా చూపి, ఇంకా
పాయింట్
ఇది పాయింట్.
ఏది చూపించిన పాయింట్.
ఇవి ఇప్పుడు అన్లిమిటెడ్ ఇదంతా.
అన్లిమిటెడ్ షాపింగ్లో చేసినాం ఇదంతా. Three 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 thousand thirty అయింది. ఇది వచ్చేసి తేజుకు దీపావళి కోసం. పైన వచ్చేసి సెట్టు.
ఈ ఈ డ్రెస్ ఎందుకు కొన్నామంటే ఇది
ఈ డ్రెస్ ఏ డ్రెస్? ఈ డ్రెస్ మ్యాచింగ్కి అంటే ఏడ మ్యాచింగ్ అయింది.
మ్యాచింగ్ ఏడయింది.
ఇది బ్లూ ఉంది, స్కై బ్లూ ఉంది, ఇది వచ్చేసి లైట్గా ఉంది అనమాట.
ఓకేలే, ఏదైతుంది
ఏమవుతుంది అవుతుంది మ్యాచింగ్,
మా వాడు ముందే చెప్పిండు మ్యాచింగ్ ఉంటేనే వేసుకుంటా మమ్మీ, లేకుంటే వేసుకోను అని చెప్పిండు.
మ్యాచింగ్ ఉంటుంది. అవును, ఓకే మ్యాచింగ్ అనిగాని తెచ్చి ఇక మ్యాచింగ్.
అందుకనే ఇగో ఇది ఉంది.
ఓకే, అనిగాని కూడా తెచ్చినమాట ఇప్పుడే. అది మ్యాచింగ్ చూద్దాం. ఇంకోటి ఇది వేరే తెచ్చి, ఇది దీనికి ఇంకోటి తెచ్చి
ఇగో ఇది దీనికి
ఇక్కడ మ్యాచింగ్ అవ్వదు.
ఇక ఇప్పుడే తెచ్చినమాట. ఆఫ్టర్నూన్ బై తీసుకొచ్చాను. అదే అలానే ఉంది,
నాది అనేది సేమ్ అవుతుంది.
సేమ్ అవుతుందా? ఓకే, ఆహా,
మనకి పండక్కి త్రీ.
వావ్, త్రీ డ్రెస్సులు పండక్కి ఎక్కువ అనిగానికి. ఓ తేజు అనేది కలుస్తుందమ్ము, తేజు అన్నీ కలుస్తుంది.
అమ్మ
ఓకే, నీది అది కలవట్లేదు, ఏం కాదు.
నువ్వు ఇంకా గ్రీన్ తీసుకున్నావు అయినా ఆడబెట్టచ్చినావు.
అవును,
ఈ ఈ బ్లూ తీసుకుంటే అయిపోతుంది.
బ్లూ తీసుకోవాలి. ఓకే, ఆ బ్లూ తీసుకుందాం. ఇప్పుడు చూసినాం కదా. ఇప్పుడు ఇక నా షాపింగ్ ఒకటే ఉంది, నేను
ఫ్రెండ్స్
ఇది ఫోటో కొట్టుకో,
తీసుకుంటే అయిపోతుంది ఇక. ఓకే, ఇది ఫోటో కొట్టుకుందాం. ఏది కలర్?
ఈ కలర్ కొట్టుకోరా. అది ఏదైతే
ఏదైతే ఏం కాదులే, ఇది ఫోటో కొట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆడ కన్ఫ్యూజ్ అవుతున్నాను, బ్లూనా గ్రీన్ బ్లూనా అని.
ఫ్రెండ్స్
హనీ
ఇంకో
దీంట్లో ఏది నచ్చింది ఫ్రెండ్స్ మీకు?
ఇది హనీ గాంధీ వచ్చేసి ఇంకో డ్రెస్ అనమాట, పింక్.
పింక్ పింక్ మిడ్డి
అది మొన్న తేజుకి హనీకి మొన్న తీసుకెళ్ళినాం.
మొన్న తీసుకున్నాం అనమాట, రెండు ఒకసారి తీసుకున్నాం.
ఇవేమో ఇవి రోజు తెచ్చినాం.
ఈరోజు తీసుకున్నాం, ఈరోజు తీసుకొచ్చిన.
టూ డే షాపింగ్ ఇది. అంటే ఇది చూడంగానే కొంచెం మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది, అందులోటి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి తీసుకుందాం అనమాట.
హనీ డ్రెస్ ఇది, ఇది అసలైంది.
ఇది పండక్కి ఈవినింగ్ పూట వేసుకోనికి
పాయింట్ వచ్చింది, బ్లాక్ కలర్,
ఒక పాయింట్ కూడా వచ్చేసింది. బాగుంది ఇది కూడా వెస్ట్రన్ వేర్లో.
వెస్టర్న్ వేర్ అన్ని ఫ్రాక్స్ లెహెంగాసే ఉన్నాయి అన్నట్టు వెస్ట్రన్లో తీసుకున్నా.
అయ్యే ఉన్నాయంటే తెచ్చుకోవచ్చు. ఇటు వచ్చేసి ఇక కొన్ని ఇక దీపామంతాలు కూడా తెచ్చింది.
ఇది ఇది వద్దా నా డ్రెస్?
ఓకే, ఇంకా ఉందా? ఓ ఇంకా డ్రెస్ ఉంది.
అయితే నేను అన్లిమిటెడ్లో తెచ్చుకోక ముందుకు ఫస్ట్ వేరే వేరే షాప్కి వెళ్ళాము.
ఓకే, అవును, ఎస్పిటి మార్కెట్లో తీసుకొచ్చినాం, మర్చిపోయినాం. ఓకే, ఈ బ్లూ తీసుకున్నాం.
ఈ బ్లూ తీసుకున్నా,
పర్పుల్.
ఈ బ్లూ లేదనమాట అందులోటి, ఈ ఈ కలర్ లేదు.
నా కలర్ లేదన్నట్టు
ఫస్ట్ ఇదే తీసుకున్నాము, ఆ బ్లూ దొరుకుతలేదని చెప్పేసి ఇక ఇదే తీసేసుకున్నాము.
ఇది తీసుకున్నాము. అయితే విశాల్ మాల్ కన్నా ఎక్కడికన్నా పోతే దొరుకుతాయి లైట్ కలర్స్. ఏ మాల్స్ అయితే లైట్ కలర్స్ పక్కా దొరుకుతాయి నిజంగా అండి.
అవును, ఓకే దొరుకు
ఇది తీసుకున్నా, ఇది ఇది అసలైంది.
ఇది తీసుకున్నాం ఇక.
ఇది బర్త్డేకి అవుతుంది ఇక.
ఇది బర్త్డేకి అయితే ఇక బర్త్డే కూడా వచ్చే నెలలే ఉంది వచ్చి, ఇంకా దగ్గరనే ఉంది బర్త్డే వచ్చేసి.
ఇది అలాగే పెట్టేసుకొని బర్త్డేకి వేసేసుకుంటా ఇక. బర్త్డే షాపింగ్ నో
అయిపోతుంది.
ఇటు వచ్చేసి దీపాంతాలు చూపి ఎన్ని తెచ్చినావు, ఏమేమి సైజులు తెచ్చినావుగా? ఎన్ని సైజులు తెచ్చినావు? ఎన్ని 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 డజన్లు తెచ్చినాము?
మస్తు
Two dozens.
Two డజన్సా? ఓ అమ్మో చాలా.
Two and half.
Two and half. ఎందుకు ఎన్ని గడం తెచ్చినావు?
ముగ్గు వేస్తాం కదా ఎవ్రీ ఇయర్ మనం మంచిగా ఫ్లవర్స్ తోటి, ఫ్లవర్స్లలో పెట్టి దీపం పెట్టి
ఓకే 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 ఫ్లవర్స్లో పెట్టడానికి కానీ ఎక్కువ తీసుకున్నాం అనమాట.
చూ
ఫ్లవర్ ముగ్గు వేస్తాం దీపావళి రోజు, పండక్కి రోజు.
పండక్కి ఈ డ్రెస్ వేసుకోవాలా ఈ డ్రెస్ వేసుకోవాలా కామెంట్ చేయండి.
కామెంట్ అట్లా చేయండి ఫ్రెండ్స్, ఏ డ్రెస్సెస్ కావాలో. మా ఆవిడ కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే ఇంకా నాది ఉంటా బాయ్, తీసి పెట్టు.
ఫ్రెండ్స్, ఇంకొక సెట్ ఉంది.
ఇంకా నాది ఒకటే ఉంది షాపింగ్, కానీ నేను నాది ఒక్కటి బట్టలు తీసుకుంటే ఇక అయిపోతుంది, దీపావళి షాపింగ్ అయిపోతుంది. ఇక పెట్టుకొని చూస్తా, పెట్టి చూస్తా.
ఏది వేసుకోను? ఇదా?
ఇదా చెప్పు. అదే ఇదే ఇదే ఇదేగా, అది బర్త్డేకి అవుతుంది.
ఏది ఇదా? ఇది వేసుకుంటాను.
ఇదేగా
లూజ్ అవుతుంది.
రోజు అయితే కొంచెం స్టిచ్చింగ్ చేయించుకో ఇక. స్టిచ్చింగ్ చేయించుకుంటా, రెండు చేయించు.
ఇది చేయించాలి చాలా.
ఇంకోటి ఇన్ని తెచ్చింది, రెండు డజన్ల తెచ్చింది అనమాట. రెండు సైజులు, ఏ మూడు సైజులు ఉన్నాయి కానీ ఇలా మూడు సైజులు తెచ్చింది.
మూడు సైజులు ఉన్నాయి.
ఒకటి పెద్దవి, ఒకటి మీడియం, ఇంకోటి చిన్నవి.
ఈ మీడియం తులసి చెట్టుకు పెడుతుంది.
దర్వాజాల కాడ తులసి చెట్టు కాడ పెట్టడానికి అనమాట. ఇంకా ఇవన్నీ అయిపోయింది. కొన్ని కూరగాయలు తెచ్చినాం. ఇటు వచ్చేసి ఇంకా సదరలే ఇల్లు, ఇక ఇవన్నీ సదరాలి. కొన్ని దండలు కొట్టి ఉన్నాయి, ఇంకా అవి కొట్టాలి. ఇంకో డ్రెస్ ఉందా? ఓకే ఇటు వచ్చేసి ఎగ్స్ ఇట్లా తెచ్చినాం. ఎగ్స్ పండక్కి ఇట్లా బ్యాట్స్ ఇట్లా తెచ్చినాం. ఇంకో డ్రెస్ ఉందంట, చూపిద్దాం. ఈ డ్రెస్ ఉంది. ఓకే ఇంకో డ్రెస్ ఉందన్నమాట, మర్చిపోయినాం. ఇంకో డ్రెస్ వచ్చేసి ఇది ఇది అనమాట. ఇది వచ్చేసి ఓకే ఇది చిన్నగా అవుతుందా ఏంటి?
నాకా
ఏమోగా డౌట్ వస్తుందా?
కాబట్టి వస్తుందా?
ఇగో ఇది స్ట్రెచబుల్ అమ్మో
ఓహో స్ట్రెచబుల్, ఓకేలే. ఎవరికి ఇది?
మా మరదలకి.
మీ మరదల కోసమా? ఓకే రైట్, చూపి ఒకసారి.
నాకు
రైట్ ఇది తీసుకున్నాం డ్రెస్.
హనీకి వస్తుంది అన్నీ.
అవునట్టుంది ఏంది?
ఏ హనీకి వస్తుంది,
ఓ అమ్మా, ఈ అనగానికి వస్తుంది.
నాకు ఫైవ్
ఏం కాదు, నీకేం కాదు, చూడలే సరే. కాకపోతే అన్నిగాడ వేసుకుంటాను ఎందుకంటే కొన్ని రోజులు దాపెడితే, బీరువాళ్ళు దాపెట్టిన అనుకో ఒక టూ ఇయర్స్ అనిగానికి వస్తాయి ఇక.
హనీకి వస్తుంది. ఏం సైజు కన్నా అది ఇచ్చే వస్తుంది.
ఇది వరకు వచ్చింది.
సాయి కన్నా ఇచ్చేది.
నేను ఉంచుకుంటాను అన్నయ్య.
ఓకే
బొచ్చ డ్రెస్సెస్ వస్తాయమ్మా లేడీస్.
ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా అడ్రస్ కూడా తీసుకుంటా, నైట్ వరకు అది కూడా వచ్చేస్తుంది, చూపిస్తుంది. అది కూడా చూసి అద్భుతం చూపిస్తాం చూపించేస్తాం.
చూపిస్తాం. అవి షాపింగ్ పోతాము, డైరెక్ట్ అక్కడనే చూపిస్తాము.
ఆ కలరు మ్యాచింగ్ దొరుకుతలేమట. ఈ ఫోటో తీసుకొని పోయి ఇంకా దొరాడతాం ఇక ఇప్పుడు.
మా ముగ్గురివి కాకపోతే ఈ కలర్లు ఉండాలి.
మేము వీళ్ళు ముగ్గురి సెట్ అయింది, మ్యాక్సిమం సెట్ అయినాయి, దొరుకుతలేవు అనమాట కలర్లు.
డాడీ ఇది కట్.
ఫస్ట్ ఉన్నాయి తీసుకున్నాక తీసుకోవాలి, ఎందుకంటే నాకే దొరకడం చాలా కష్టం.
ఇంకా అందరి తీసుకోవాలి ఈసారి, అట్నే చేయాలి ఇక నెక్స్ట్ సారి.
ఈ కలర్ దొరకలేదు.
దొరకలేదు, చాలా తిరిగినామంట, రెండింటి నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇంకా ఇప్పుడైంది ఆరున్నర అయింది టైం వచ్చేసి.
ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అయింది.
అవును ఈ టైం అయిందనమాట. దోలాడి దోలాడి దొరకలేదు, ఇక ఆ కలర్ తీసుకున్నాం ఇక. ఓకేలే, ఇక మళ్ళీ నా తీసుకుంటాం, చూపిస్తాం చూడండి స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి షర్ట్ తెచ్చుకున్న, షర్ట్ పాయింట్ రెండు అయిపోయింది.
ఏ మ్యాచింగ్ దొరకడం కష్టం లే, అన్నా చెల్లెలకే సెట్ అయింది.
కష్టం, మ్యాచింగ్ దొరకట్లేవు. అవునుగా, ఈ రెండు మ్యాచింగ్ అండి అంతే, ఇది మ్యాచింగ్ అవట్లేదు.
అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయింది.
నీది నీది నీ డ్రెస్ నీ డ్రెస్ చూద్దాం, మ్యాచింగ్ అయిందా?
ఓకే,
ఓకే, మీ మూడు మ్యాచింగ్ ఉన్నాయి అమ్మో, మీ మూడు మ్యాచింగ్ ఉన్నాయి, నాదే మ్యాచింగ్ కాదు.
నేను వస్తే నేనే గుర్తుపడుతుంది కలరు.
చూపించిన ఫోటో కూడా చూపించిన కానీ గుర్తుపట్టలేదు. ఓకేలే, మీ సెట్ అయింది, నాది ఒకటే కొంచెం థిక్ కలర్ వచ్చింది. సరే ఓకేలే ఫ్రెండ్స్, అయిపోయింది షాపింగ్. దస్ దసరా దీపావళి దీపావళి షాపింగ్ అయిపోయింది.
దీవాలి
ఇంకా పండక్కి ఇంకా రేపు క్రాకర్స్ అవన్నీ తెచ్చుకోవాలి ఇక వెళ్ళి.
క్రాకర్స్ కొంచెం సామాన్లు
కొన్ని సామాను ఇంట్లోకి, అవును ఇంట్లో కిరాణా సామాను,
కొన్నే తెచ్చుకుంటాం ప్రజెంట్గా.
కిరాణా సామాను కొన్ని తెచ్చుకొని అయిపోతాయి అంతే, రేపటికి అయిపోతాయి పండక్కి.
కొన్ని ఉన్నాయి, కొన్ని తెచ్చుకుంటే సరిపోతాయి. దసరా దసరాది ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నాం దీవాళికి.
దీపావళికి ఫుల్ ఫిల్ అవుతుంది మొత్తం. వీడియో చూడండి దసరాకి దీపావళికి.
రేపు లైట్ సెట్టింగ్స్,
దీపావళి అవును, రేపు లైటింగ్ సెట్టింగ్ చేయాలి మొత్తం. రేపు ఎల్లుండి పండగ కానీ రేపే సెట్ చేసుకుంటామని లైటింగ్ ఇటు సెట్ చేసుకుంటే అయిపోతాయి.
రేపు ఇల్లు క్లీనింగ్.
అవి అవును, ఇల్లు కూడా కడిగేది ఉంది. ఇటు వచ్చేసి ఇక హాల్లో పడుకుంటున్నాం.
అది చూపియవు
ఇంకో ఎందుకు పండుకుంటున్నాం అంటే ఇటు వచ్చేసి నిన్న నైటు ఫ్యాన్ ఊసి పడింది మొత్తం.
ఎవరి మీద పడ్డది అది చెప్పు.
ఇంకో ఇంకో ఇవి మీద పడింది ఊసి. ఇంకా నయం వెనకాల బ్యాక్కు తగిలింది అనమాట, బ్యాక్ షోల్డర్కి రెక్క తగిలింది అంతే.
ఇటు ఇటు సైడ్ షోల్డర్కి తగిలింది. ఇట్లా పడుకున్నాను, లేదంటే ఒక్క వన్ మినిట్ అయితే అట్లనే పడుకుంటే నా తలకాయ కుట్లు కుట్లు పడుతుండే మంచిగా.
తలక మీద పడేటది. అవును, ఇది ఊసి పడిపోయింది ఘోరం నిన్న నైట్ అయితే. షర్ట్ ఊగి ఊగి పడిపోయింది, అనుకోలేదు ఇట్లా ఊసి పడుతుంది అనేది ఇదైతే నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఎక్స్పెక్ట్ చేయండి.
ఇంకా నయం మేము మంచము దేని దగ్గరికి వేయలేదు, ఇటు వేసుకున్నాం, ఇటు సైడ్కి వేసుకున్నాం, సపరేట్గా వేసుకున్నాం. లేకపోతే ఈడ ఈడ వేసుకుంటే నా మీద తేజ మీద పడేది.
అవును,
దీనికి అటాచ్డ్ వేస్తే ఇటు దీనికి అటాచ్డ్ వేయలే, ఇటు సైడ్ కిటికీకి వేసుకున్నాం అన్నమాట. నేను తేజ పండుకున్నాం ఇటు సైడు, ఇంకా హనీగాడు ఏమో ఇటు సైడ్ పండుకున్నది. ఏమో కూడా అప్పుడే సడన్గా అటు సైడ్ తిరిగింది అటు అన్నగాడి సైడ్ తిరిగింది. అన్నగాడి సైడ్ తిరిగేసరికి భుజానికి తాకింది, లేకపోతే వేరే వేరే దగ్గర తాకేది.
అది కింద పడ్డది, కుట్లు పడుతుండే.
ఇక ఇంకా అది ఊహించలేం, అది అనుకోకుండా అట్లా అయిపోయింది.
హఠాత్ పరిణామం.
అందుకనే ఇక ఇట్లా హాల్లో పండుకుంటున్నా, ఇక హాల్లో ఫ్యాన్ ఉంటుంది కాబట్టి ఇక హాల్లోనే వేసుకొని పండుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పిగా.
Bye, good night.